हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మేకలు అనేవి ఉన్నాయండి. ఇవి ఉస్మానాబాద్ మేకలు అనొచ్చు, లేదా మన నాటు మేకలు అనొచ్చు. సో బ్లాక్ కలర్ ఉండేటివన్నీ నైంటీ నైన్ పర్సెంట్ ఉస్మానాబాద్ మేకల కిందకే లెక్కకు వస్తుంది. అది మన పాత జనరేషన్ కాబట్టి. సో ఈ మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. బేరాలు ఉన్నాయి, ధరలు అయితే చెప్పినారు. దగ్గరికి వెళ్ళి మేకలన్నీ చూసుకున్నాక బేరం అనేది చేయండి. అలాగే మీరు ఇలాంటి వీడియోలు ఆవులు, గేదెలు, ఇవి గొర్రెలు, మేకలు అన్నీ మన ఛానల్లో ఇలాగ చూపించి అమ్మడానికి కొన్ని వీడియోస్ పంపించున్నారు. వాటి మీద ఒక నేను పూర్తిగా ఒక వీడియో మాట్లాడడానికి ట్రై చేస్తాను. యూట్యూబ్ రూల్స్ కొన్ని మార్చింది, అలాగే మనం కూడా కొద్దిగా వేరే పని మీద ఫోకస్ చేస్తున్నాం, వేరే ఛానల్ మీద. అందువల్ల లేట్ అవుతున్నాయి, ఆగిపోయి ఉన్నాయి కూడా. సో దానికోసం అందరికీ సారీ అండి ఒకసారిగా. సో ఇది వచ్చేసి మనకు మొత్తం ఒక వంద మేకలు అనేవి ఉన్నాయి. దాంట్లో ముప్పై పిల్లలు ఉన్నాయి. అది కూడా పదిహేను రోజుల వయసు లోపల, పదిహేను రోజుల లోపల ఉండేటివి ఒక ముప్పై పిల్లలు ఉన్నాయి. మిగతా డెబ్బై గొర్రెలన్నీ కూడా సూడుల మీద ఉన్నాయి, సూడితోటి ఉన్నాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి అంజనీ తాండా, నర్సాపురం మండలం, నిర్మల్ జిల్లా, తెలంగాణ నుంచి ఉన్నాయండి. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, నిర్మల్ జిల్లా, నర్సాపూర్ మండల్, అంజనీ తాండా అన్న విలేజ్లో నుంచి ఈ వంద మేకలు అలాగే ముప్పై పిల్లలు ఉన్నాయి. అది పదిహేను రోజుల వయసుతోటి ఉన్నాయి. మిగతా మేకలన్నీ సూళ్ళ మీద ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇవి మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. సో దాంట్లో యాభై ఇస్తే ఒకవేళ యాభై ఇవ్వవచ్చు అనుకుంటున్నా, పది ఇరవై ముప్పై కాకుండా అలా యాభై వంద కావాలనుకునే వాళ్ళు నెంబర్ రైతుది టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. బేరం అయితే ముప్పై వేలు అనేది ధర చెప్పినారు. రెండు మేకలు వచ్చేసి ముప్పై వేల కిందకి చెప్పినారు. ఆ ముప్పై పిల్లలు కాలు కిందకు వస్తాయన్నమాట. సో ఈ రకంగా ఒకసారి బేరం చేసి చూడండి, ఒక మంచి ధరకు వస్తాయనేసి అనుకుంటున్నాను. రెండు మేకలు వచ్చేసి ముప్పై వేలకు చెప్పినారు, ఆ పిల్లలు కాలు కిందకు వస్తాయి. ఇన్నిసార్లు ఎందుకు చెప్పాలంటే చాలా విచిత్రంగా అడుగుతున్నారనమాట, అందుకనేసి. సో తెలంగాణ నిర్మల్ జిల్లా నుంచి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు మీకు వస్తాయండి. Thank you friends.